ప్రతి ఒక్కరికి తమ జీవితంలో ఏదో ఒక సందర్భంలో డబ్బు అత్యవసరంగా కావాల్సి వస్తుంది. సమయానికి డబ్బు కుదరకపోతే వారు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు, టెన్షన్ని ఎదుర్కొంటారు. ఒకవేళ డబ్బు కుదరకపోతే వారు కొన్ని సమస్యలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే ముఖ్యంగా ఎవరికైనా హెల్త్ సమస్యలు ఉన్నప్పుడు, వారికి వైద్య ఖర్చులకు భారీగా డబ్బు అవసరమైనప్పుడు, లేదా కొత్తగా ఇంటి నిర్మాణం చేపడుతున్నప్పుడు డబ్బులు అవసరమవుతాయి. అలాగే పిల్లల చదువులు విదేశాలకు కావచ్చు, పెద్ద పెద్ద కాలేజీలకు కావచ్చు, చదువుకునేటప్పుడు ఒక్కోసారి పెద్ద మొత్తంలో డబ్బు అవసరమవుతుంది. అలాగే కొంతమంది భూములు స్థలాలు కొనేటప్పుడు కూడా వారి దగ్గర ఉన్న డబ్బు సరిపోక వారు అప్పు చేయాల్సి ఉంటుంది. అలాంటప్పుడు ఎవరన్నా అడిగితే ఈ రోజుల్లో లక్షల రూపాయలు డబ్బు అప్పు ఇవ్వడం అంటే ప్రతి ఒక్కరూ ఆలోచించే పరిస్థితి ఉంది. ఈ రోజుల్లో ప్రజల మధ్య ప్రేమానురాగాలు ఏమీ లేవు, ఉన్నదంతా డబ్బు సంబంధాలే. దీంతో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని పరిస్థితి ఉంది. ఇలాంటి సంబంధ ఇలాంటి సందర్భంలో తెలిసిన వాళ్ళే అయినా మనం డబ్బులు అడిగితే ఒక్కోసారి పెద్ద మొత్తం కదా తిరిగి ఇస్తారో ఎవరోననే అనుమానంతో వారు మా దగ్గర డబ్బు లేదంటారు. ఇలాంటి సందర్భాల్లో డబ్బు పొందడం అనే ఒక చక్కటి పరిష్కారం గోల్డ్ లోన్. బ్యాంకులో గోల్డ్ను తనఖా పెట్టడం ద్వారా లోన్ తీసుకోవడం, తద్వారా తమ అవసరాలను తీర్చుకోవడం. అయితే ప్రస్తుతం బ్యాంకుల్లో వడ్డీ రేట్లు ఎక్కడ చూసినా ఎక్కువగా ఉన్నాయి. ఈ గోల్డ్ లోన్ ఏ బ్యాంకులో పెడితే తక్కువ వడ్డీకే రుణం వస్తుంది, తర్వాత సులువైన వాయిదా పద్ధతిలో ఈఎంఐ చెల్లించి మన బంగారాన్ని తిరిగి ఎలా తెచ్చుకోవాలి తదితర విషయాలపై మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ఆ బ్యాంకులు ఏంటి, తక్కువ వడ్డీ ఏంటి అని అనుకుంటున్నారా? అలా అనుకోవాల్సిన అవసరం లేదండి. ఏ బ్యాంక్ అయినా మనం డబ్బు డిపాజిట్ చేస్తే తక్కువ వడ్డీ ఇస్తుంది. అదే బ్యాంకులో కనుక మనం లోన్ తీసుకుంటే అంతకు రెండింతలు మూడింతలు వడ్డీ వసూలు చేస్తుంది మన దగ్గర నుంచి. పది నుంచి పదిహేను శాతం వరకు ఇలా బ్యాంకులు అయితే ఇంట్రెస్ట్ రేట్ని రుణదాతల నుంచి వసూలు చేస్తూ ఉంటాయి. అయితే ఓవరాల్గా అన్ని బ్యాంకుల్లో చూసుకున్నప్పుడు కొన్ని బ్యాంకులు తక్కువ రేటుకే గోల్డ్ లోన్ గోల్డ్ లోన్ ఇస్తూ ఉన్నాయి. ఆ బ్యాంకుల గురించి మాత్రమే మనం ఇప్పుడు తెలుసుకుని ఆ బ్యాంకుల్లో గోల్డ్ లోన్లు తెచ్చుకోవడం ద్వారా మనకైతే మేలు జరుగుతుంది. కాబట్టి ఆ బ్యాంకుల గురించి మాత్రమే నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేయబోతున్నాను. ఎవరైతే గోల్డ్ లోన్ కావాలి అనుకుంటున్నారో అలాంటి వారు ముందుగా బ్యాంకులను సంప్రదించి ఏ బ్యాంక్ ఎంత వడ్డీ రేటు వసూలు చేస్తుంది, ప్రాసెసింగ్ ఫీజు ఏం వరకు ఉంటుంది తదితర విషయాలను తెలుసుకున్న తర్వాతే ముందుకెళ్స ముందుకెళ్లాల్సి ఉంటుంది. ముందుగా లోన్ తీసుకునేవారు ఈ వివరాలను అయితే తెలుసుకోండి. గోల్డ్ లోన్ తక్కువ వడ్డీకే ఇచ్చే bank H D F C bank. Private sector రంగంలోని బ్యాంకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ తక్కువ వడ్డీకే గోల్డ్ లోన్ ఇస్తూ ఉంది. ఈ బ్యాంకులో గోల్డ్ లోన్ తీసుకునేవారు ఎనిమిది పాయింట్ యాభై శాతం నుండి పదిహేడు పాయింట్ ముప్పై శాతం వరకు ఇంట్రెస్ట్ రేటు ఉంటుంది. ఈ మొత్తం వివిధ కాలాలకు మారుతూ ఉంటుంది. అంటే ఆర్బీఐ కానీ ఇతర ప్రభుత్వ సంస్థలు తీసుకునే నిర్ణయాలను బట్టి పెరుగుతూ ఉంటుంది మరియు తగ్గుతూ ఉంటుంది. ఉన్న బ్యాంకులతో పోల్చుకుంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ అయితే తక్కువ రేటుకే గోల్డ్ లోన్ అయితే ఇస్తూ ఉంది. తక్కువ వడ్డీకే గోల్డ్ లోన్ ఇచ్చే మరో bank Central Bank of India. Central Bank of India ఎనిమిది పాయింట్ నలభై ఐదు శాతం నుండి ఎనిమిది పాయింట్ యాభై ఐదు శాతం వరకు గోల్డ్పై ఇంట్రెస్ట్ రేట్ను వసూలు చేస్తూ ఉంది. ఎవరైనా సరే పదివేల రూపాయల నుంచి నలభై లక్షల రూపాయల వరకు ఈ బ్యాంకులో గోల్డ్ లోన్ అయితే తీసుకోవచ్చు. ప్రస్తుతం మార్చి ముప్పై ఒకటి వరకు ఈ బ్యాంకులో గోల్డ్ లోన్పై ఎలాంటి ప్రాసెసింగ్ ఫీజు లేదని చెప్పి బ్యాంక్ అయితే తెలియజేస్తూ ఉంది. యూకో బ్యాంక్, ఈ బ్యాంక్ తమ వినియోగదారులకు సులువుగా అయితే గోల్డ్ లోన్ని అందిస్తుంది. కస్టమర్లకు ఎనిమిది పాయింట్ అరవై శాతం నుండి తొమ్మిది పాయింట్ నలభై శాతం వరకు వడ్డీ రేట్లతో గోల్డ్ లోన్ అయితే అందిస్తుంది. దీంతో పాటు మీరు తీసుకునే అమౌంట్ను బట్టి రెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వేల రూపాయల వరకు ప్రాసెసింగ్ ఫీజు అయితే చెల్లించాల్సి ఉంటుంది. గోల్డ్ లోన్పై తక్కువ వడ్డీకే రుణాన్ని ఇచ్చే బ్యాంకుల్లో యూకో బ్యాంక్ కూడా ఒకటి. ఇండియన్ బ్యాంక్, ఇండియన్ బ్యాంక్ గురించి మాట్లాడాలంటే ఈ బ్యాంకు గోల్డ్ లోన్పై ఆరు పాయింట్ అరవై ఐదు శాతం నుండి పది పాయింట్ నలభై శాతం వరకు గోల్డ్ లోన్పై వడ్డీని అయితే ఛార్జ్ చేస్తూ ఉంది. ఈ బ్యాంకులో మీరు ప్రాసెసింగ్ ఫీజు అయితే చెల్లించాల్సిన అవసరం లేనట్టు తెలుస్తోంది. దేశంలోనే అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా గోల్డ్ లోన్పై వినియోగదారులకైతే రుణాన్ని అందిస్తోంది. దేశంలోనే అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా తమ వినియోగదారులకు గోల్డ్పై రుణాన్ని అయితే అందిస్తోంది. ఈ బ్యాంకులో వడ్డీ రేట్ అయితే ఎనిమిది పాయింట్ డెబ్బై శాతం నుండి మొదలవుతుంది. ఎవరైతే వినియోగదారులు ఉంటారో వారు రెండు లక్షల నుంచి యాభై లక్షల వరకు ఈ బ్యాంకులో గోల్డ్ లోన్ అయితే పొందొచ్చు. స్టేట్ బ్యాంకులో మూడు లక్షల వరకు రుణాలపై ఎలాంటి ప్రాసెసింగ్ ఫీజు లేదు. ఆ పైన రుణాన్ని బట్టి ప్రాసెసింగ్ ఫీజు అనేది అధికారులు అయితే అక్కడ నిర్ణయిస్తారు. ఈ మేరకు ఈ ఐదు బ్యాంకుల్లో గోల్డ్ లోన్పై ఇంట్రెస్ట్ తక్కువగా ఉంది. ఎవరైతే గోల్డ్ బ్యాంకుల్లో తనఖా పెట్టి రుణాన్ని పొందాలి అనుకుంటున్నారో అలాంటి వారైతే ఈ ఐదు బ్యాంకుల్లో ప్రయత్నం చేయడం ద్వారా వారు తక్కువ వడ్డీకే రుణాన్ని పొందవచ్చు. ఇతర బ్యాంకులకి వెళ్తే మటుకు వీటికి మించి కొంత పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. కనుక ముందుగానే మీరు ఈ ఐదు బ్యాంకుల్లో ఏదైనా ఒక బ్యాంకుని సెలెక్ట్ చేసుకొని మీకు రుణం కావాలనుకున్నప్పుడు ముందుగానే ఆ బ్యాంకుకు వెళ్ళి ఎంత ప్రాసెసింగ్ ఫీజు ఉంటుంది, ఎంత ఇంట్రెస్ట్ వసూలు చేస్తారు తదితర విషయాలు తెలుసుకోండి. ఏ బ్యాంకులో అయితే తక్కువగా ఉంటుందో ఆ బ్యాంకులోనే రుణాన్ని తీసుకోవడం ద్వారా మనకు ఆర్థికంగా లాభం చేకూరుతుంది.